అనకాపల్లి జిల్లా మునగపాక మండలం Thimmarajupeta గ్రామంలో శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయ స్థలదాత సరగడం రామేశ్వరరావు ఆధ్వర్యంలో ధనుర్మాసం ఆఖరి రోజు సందర్భంగా స్వామివారికి ఎంతో ప్రీతికరమైన 108 రకాల పిండి వంటలతో నైవేద్యం సమర్పించారు. ఈ కార్యక్రమంలో ముందుగా Thimmarajupeta శ్రీ సీతారాముల దేవస్థానం నుండి రకరకాల పిండి వంటలతో పలు సాంస్కృతిక కార్యక్రమాలతో భారీ సారి ఊరేగింపుతో Thimmarajupeta పురవీధుల్లో ఊరేగించిన శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయానికి తీసుకువచ్చి స్వామివారికి సమర్పించారు. అదేవిధంగా ఈ ఊరేగింపు కార్యక్రమంలో గోదాదేవి మరియు శ్రీకృష్ణుడు అలంకరణలో చిన్నపిల్లల్ని అత్యంత సుందరంగా అలంకరించారు. అలాగే ఈ అలంకరణలతో చిన్నపిల్లలు వేసిన కోలాటక నృత్యాలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. సరగడం రామేశ్వరరావు మరియు భక్తులు మాట్లాడుతూ Thimmarajupetaలో వేంచేసియున్న శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు ధనుర్మాసం పురస్కరించుకుని ఆ భగవంతుడు పరమాత్ముడికి గోదాదేవి సమర్పించిన మాదిరిగా 108 రకాల పిండి వంటలతో Thimmarajupeta పురవీధుల్లో ఊరేగించి స్వామివారికి సమర్పించడం జరిగిందని తెలిపారు. అలాగే ఇక్కడ కొలువయ్యున్న శ్రీ వెంకటేశ్వర స్వామివారు చాలా మహిమగల స్వామివారని, కోరిన కోరికలు తీర్చే దేవుడిగా ఇక్కడ వెంకటేశ్వర స్వామి కొలువయ్యున్నారని, అందుకనే స్వామివారిని ప్రతి ఒక్కరూ కొలుస్తారని తెలిపారు. అలాగే ఈ దేవస్థానానికి వచ్చి ఎటువంటి కోరికలు కోరుకున్నా తమ కోరికలన్నీ నెరవేరుతాయని బలమైన నమ్మకం ఉందని, అందుకే ఈ ఆలయానికి అధిక సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారని తెలిపారు. అలాగే ఈ ఆలయ అభివృద్ధి కొరకు దాతలు ఎవరైనా ఉంటే ముందుకు రావాలని మనసారా కోరారు. ఈ కార్యక్రమంలో Thimmarajupeta చుట్టుపక్కల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎక్కువైపోతుంది.
గోవిందా! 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 గోవిందా!
ప్రియులారా రారండో పాడండో మోహన ప్రియులారా రారండో ఆడండో రాసలీల చేయండో రారండో ఆడండో ప్రేమలీల చూడండో హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం హరి కేశవ హరి గోవింద.
పింఛనధారి బృందావన సంచారి హే నెమలి పింఛనధారి బృందావన సంచారి.
హే గోపి సరసములాడే సమ్మోహన మురళీధారి, హే గోపి సరసములాడే సమ్మోహన మురళీధారి. రారండో పాడండో కృష్ణుని ప్రియులారా, రారండో పాడండో కీర్తన ప్రియులారా, రారండో ఆడండో రాసలీల చేయండో, రారండో ఆడండో ప్రేమలీల చూడండో. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం, హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం, హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి సుందర
జై శ్రీమన్నారాయణ. Thimmarajupeta మండలం, Thimmarajupeta గ్రామం, మునగపాక మండలం, అనకాపల్లి తాలూకా, అనకాపల్లి జిల్లా.
జిల్లా అనకాపల్లి,
శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ Thimmarajupetaలో తిరుప్పావై ధనుర్మాసం తిరుప్పావై 30 రోజుల్లో ప్రాసురాల్లోనూ 27వ రోజు ఈ కూడారే ప్రసాదం సందర్భంగా Thimmarajupeta, Munagapakapeta, Maddipeta, Pedapudipeta 3 గ్రామాలు కూడా భగవద్భక్తులు అందరూ కూడా కూడారే ప్రసాదం 108 ప్రసాదాలతో ఊరేగింపుతోని ఈ కార్యక్రమం జయప్రదం చేయడం జరిగింది. కానీ అలాగని అందరూ భగవద్భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమాలను వారి వారి యథాశక్తి ప్రకారంగా అందరూ ఈ కార్యక్రమాలను బాగానే పార్టిసిపేట్ చేశారు. కానీ ఎల్లవేళలా ఈ కార్యక్రమం కిందకి 10 వింతలు అభివృద్ధి అయ్యి లోక కళ్యాణం కొరకు ఆ కళ్యాణం వెంకటేశ్వర స్వామి Thimmarajupeta గ్రామంలో రావడం, ఈ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని అందరూ పాత్రలు పంచుకొని ఈ కార్యక్రమానికి సంతోషంగా తూగులాడాలని శ్రీమన్నారాయణ అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై
ఓం నమో వెంకటేశయ్య.
ఈ Thimmarajupeta గ్రామంలో వెలిసిన శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఈ ధనుర్మాసం సందర్భంగా గోదాదేవిది సారు ఊరేగింపు జరిగింది. చాలా చక్కగా జరిగింది. అలాగే పిల్లలందరికీ కోలాటాలు కూడా మనం నేర్పించడం జరిగింది. పిల్లలందరూ కూడా గోదాదేవి గెటప్పులతో కోలాటంతో సారు ఊరేగింపు 108 ప్రసాదాలు అనుకున్నాం. 108 కన్నా చాలా ఎక్కువ ప్రసాదాలు వచ్చాయి. మా ఊరు అందరి సహకారంతో చాలా చక్కగా జరిగింది. పక్క ఊరు వాళ్ళు చాలా ఊర్ల నుంచి కూడా చాలా బాగా వాళ్ళు కూడా ప్రోత్సహించారు. పెద్దలు, చుట్టాలు, పక్క వాళ్ళు అందరూ చాలా చక్కగా అందరూ కూడా ఉండి దగ్గరుండి భోజనాలు అయ్యే వరకు కూడా ఈ సారి ఊరేగింపు మొత్తం బాగా జరిగింది. ఈ స్వామి కోరికలు తీర్చే స్వామిగా కొలువు ఉన్నారు. అలాగే గుడి ఓపెనింగ్ 4వ నెలలో పెట్టారు. అప్పటికి ఇంకా స్వామి ఇంకా నిరంతరం కోరికలు తీర్చి ఎక్కడే కొలువుండి అందరి కోరికలు తీరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. చాలా చక్కగా జరుగుతున్నాయి అన్ని కార్యక్రమాలు. ఓం నమో వెంకటేశాయ.
శ్రీమన్నారాయణ. కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ నిర్మాణం జరిగినప్పటి నుంచి ఇక్కడ ప్రతి ఒక్క కార్యక్రమం చాలా విజయవంతంగా గ్రామ ప్రజలు, ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులు అందరూ చాలా ప్రోత్సాహంతో నిరంతరం కృషి చేస్తూ అన్ని పనులు విజయవంతంగా చేయడం జరుగుతుంది. అలాగే నేను లాస్ట్ ఇయర్ ధనుర్మాసం మొత్తం పూర్తి చేశాను పూజ. స్వామిని ఒక కోరిక కోరుకున్నాను. నా కుమారుడికి ఉద్యోగం వచ్చినట్లయితే స్వామి గోదాదేవి 108 నైవేద్యాలు నీకు ఎలా సమర్పించిందో అదే విధంగా నేను 108 నైవేద్యాలు నీకు సమర్పిస్తానని చెప్పడం జరిగింది. అలాగే నేను 108 నైవేద్యాలు లాస్ట్ ఇయర్ తీసుకొచ్చి సమర్పించడం జరిగింది. ఈ సంవత్సరం గ్రామ ప్రజలందరూ ఒకే మాట మీద ఉండి అందరి సహకారంతో 108 నైవేద్యాలు తీసుకొచ్చి స్వామికి ప్రసాదంగా సమర్పించారు. మా గ్రామ ప్రజలందరూ మాకు ఎప్పుడు ఇలాగే సహకరిస్తూ స్వామివారు ఇంకా వైభవంగా అందరి కోరికలు తీరుస్తూ స్వామి ప్రతిమ అందరికీ తెలిసేలా చేయండి అందరూ. Thank you Srimannarayana.
Narayana. ఈ రోజు ఇక్కడికి భక్తులందరూ ఈ గుడి దగ్గరికి రావడం జరిగింది. 108 ప్రసాదాలు అందరూ కలిసి కట్టుగా చేసి స్వామి విశిష్టంగా జరుగుతున్నాయి పూజలన్నీ. ఈ నెల రోజుల నుంచి ధనుర్మాసం రంగరంగ వైభోగంగా జరుగుతుంది.
వెంకటేశ్వర స్వామిని రామేష్ తెప్పించాడు. ఇక్కడికి తెచ్చిన కాయించి అంతా వైభవంగా అవుతుంది. ఇక్కడ ధనుర్మాసం చేసిన పిల్లలందరూ మేము ఒక్కొక్కరు 5 6 10 తెచ్చేస్తామని ప్రసాదాలు వాళ్ళు అనుకున్నారు. ఇక్కడ వాళ్ళు బెత్తాయించారు. బెత్తాయితే అలా కాదు అని ఊళ్ళోకి వెళ్ళిపోయింది. ఊరంతా ఒకటి అయిపోయింది. ఊరంతా ఒకటి అయిపోయి అందరూ కలిసి రావాలా, అందరూ గ్రామం అంతా మీరేనేటి మాము తెస్తామని అందరూ ఒక ఖుషి ఇచ్చి వచ్చి అందరూ వైభవంగా చేశారు. ఆ వెంకటేశ్వర స్వామికి ధన్యవాదాలు.
Thimmarajupeta లో కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర శ్రీమన్నారాయణ ఆధ్వర్యంలో ఈ ధనుర్మాస మాసోత్సవాలు పూర్తిగా అంగరంగ వైభవంగా తిరుప్పావై కూడా మన మహిళా మనులు అందరూ కూడా ఉదయం 5 గంటలకే వచ్చి తిరుప్పావై పాసురాలు చాలా శ్రద్ధగా చదువుతున్నారు. అదేవిధంగా ఈ తిరుప్పావై పాసురాల్లో 27వ రోజైన కోడారు, ఈ కోడారంటే 108 ప్రసాదాలతో మా గ్రామ ప్రజలంతా మహిళామణులు, ముఖ్యంగా మహిళామణులు వారి వారి శ్రద్ధ భక్తి శ్రద్ధలతో వారి ఇళ్ళ దగ్గర, ఎవరి ఇళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర చాలా వరకు ఈ స్వీట్స్ ఏంటి ఇవన్నీ కూడా తీసుకుని 108 ప్రసాదాలతో వెంకటరమణమూర్తి గుడి దగ్గర నుంచి ఇలాగా మా మునగపాకపేట, మధ్యపేట, పెదపాడుపేట ఇవన్నీ కూడా తిరుగుతూ అందరిలో భక్తి పారవశ్యం పెరిగేలాగా చాలా వరకు ఈ మహిళామణులు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. అందులో ముఖ్యంగా మా రాజీ అన్న అమ్మాయి మెయిన్ పాత్ర తీసుకుని ఇక్కడ విష్ణు సహస్రనామం అవ్వచ్చు, ఒక ఏదైనా అవ్వచ్చు, అన్ని పిల్లల్లో రోజు క్లాసులు కూడా చెప్తా ఈ గ్రామంలో ప్రజలందరికీ భక్తి పారవశ్యం నిండేలాగా ఆవిడ కృషి చేస్తుంది. ఆవిడకి ప్రత్యేకంగా ధన్యవాదములు. అదేవిధంగా ఇంకా కొంతమంది మహిళామణులు ఉన్నారు, వాళ్ళు కూడా ఈ గ్రామ ప్రజలందరూ కూడా చేయడం వల్ల ఈ కార్యక్రమాలు సవ్యంగా బాగా అవుతున్నాయి. దీనికి ముఖ్య ప్రోత్సాహకుడు మా శ్రీమన్నారాయణ. ఈ శ్రీమన్నారాయణ ఈ 20 ధనుర్మాసం వ్రతం స్టార్ట్ అవ్వకముందే ఎట్టి పరిస్థితులు ఇలా చేయాలండి, అలా చేయాలంటే తప్పకుండా చెయ్యి, దీనివల్ల 10 మందికి చుట్టుపక్కల తెలుస్తుందంటే ఆ విధంగానే ఈ కళ్యాణ వెంకటేశ్వర టెంపుల్ గురించి ప్రారంభం అవ్వకుండానే చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో ప్రతి శనివారం కూడా విపరీతంగా మా యాగశాలకు వచ్చి ఈ కళ్యాణ వెంకటేశ్వరం కొలుచుకుంటున్నారు.
సరగడం రామేశ్వరరావు గారు ఇంత ఘనంగా చేశారంటే మన విలేజ్ లో ఇంత అభివృద్ధిగా చెందింది. అలాగే చుట్టుపక్కల గ్రామంలో కూడా గుడి లేకపోయినా మన ఒక వెంకటేశ్వర స్వామిని నిర్మించాలంటే ఫస్ట్ ఆయన ఒక వ్యక్తి నిలబడ్డాడు. తర్వాత గ్రామ ప్రజలు కూడా దానికి మేము ముందుంటాము అని ప్రతి ప్రజలు కూడా ముందుకొచ్చారు. అలాగే ధనుర్మాసంలో ప్రతి ఒక్కరు కూడా గుడి దగ్గరికి వచ్చి పూజలు చేసుకోవడానికి చాలా అనుకూలంగా అది కూడా వెంకటేశ్వర స్వామిని నియమించి ఆలయం కూడా దేవస్థానం కూడా త్వరలోనే దాన్ని ఇంత విజయవంతంగా చేసినందుకు Thimmarajupeta గ్రామ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. మా విలేజ్ ఇది కాకపోయినా మాది విజయనగరం అండి. మా విజయనగరంలో నుంచి ఇక్కడికి వచ్చామండి. మేము బతకడం కోసం వచ్చామండి. చేస్తున్నారు కంపెనీలో ఫార్మసిటీలోని. నేను ఒక టీచర్గా ప్రగతి స్కూల్లో చెప్తున్నాను. నాకు ఈ ఊరంటే చాలా ఇష్టం అండి. ఎక్కడి నుంచి వచ్చామని కాదండి, మనల్ని చాలా మంది ఏ ఊరైనా అనవసరం అండి, ఇక్కడికి వచ్చిన వెంటనే ఆదుకుంటారు.
కూడా ధన్యవాదాలు.